బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్, మన బ్లాక్ స్టార్ కారు అమ్ముడు పోయింది. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, బ్లాక్ స్టార్ నిన్న అప్లోడ్ చేసినావు లేదో, ఎంబట గంట సేపట్లో సేల్ అయిపోయిందా? బరబ్బర్ అన్న, నిన్న పెట్టిన గంట సేపట్లోనే మన సబ్స్క్రైబర్ నార్కట్పల్లి నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ వీడియోలోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ కోదాడ నుండి మనకు HUNDAI GETZ GLE model 2009 model petrol version ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, AC chilled ఉంది, company paint, non accident, 86,000 kilometres reading తిరిగింది. గుడ్ టైర్స్ అంటున్నారు, సెంట్రల్ లాకింగ్ ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Car total good condition, music system all okay ఉంది. బట్ పోతే 2009, 2024 7th month 9thకు RC validity అయిపోయింది. అంటే ఈ మంత్ జూలై 9వ 2 డేస్ బ్యాక్ ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయించుకోవాలి అంటే మీకు 13,000 వస్తుంది అన్న. ఓకేనా? 13,000 రూపాయలు ఖర్చు వస్తుంది. బట్ పోతే దీని ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? యాక్చువల్ అన్న ఆర్సీ రెన్యువల్తో 125 అన్నారు, 90 గిటీ ఒకటే మనం 65,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 65,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కోదాడ లొకేషన్ కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 65,000లో స్లైట్లీ నెగోషియబుల్. బట్ పోతే మళ్ళీ మీకు 13,000 రెన్యువల్కి మాత్రం సపరేట్ అవుతాయి, రెన్యువల్ చేయించుకోవాలి. సూర్యాపేట పాసింగే ఉంది, కార్ మాత్రం కోదాడలో ఉంది. సూర్యాపేట పాసింగ్ అంటే మన ఆర్టీఓ ఆఫీస్ దగ్గర. మీరు వచ్చి నన్ను కలవచ్చు, నేను దగ్గర ఉండి మరి చేపిస్తాను మీకు రెన్యువల్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ ఉంది, 9 మోడల్. ఓకేనా? 65,000లో నెగోషియబుల్ ఉంది, 2009. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? యాక్చువల్ మన గొంతు ఇంకా సెట్ కాలేదు, అయినా వీడియోలు పెడుతూనే ఉంటాం, తగ్గేదిలే. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బై స్టాప్ లో అయితే
HUNDAI GETZ GLE model 2009 petrol version ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ కోదాడ నుండి పెట్టారన్న. ఓకేనా? HUNDAI GETZ Prime petrol version 2009, 2024 7th month 9thన, అంటే ఒక 2-3 డేస్ బ్యాక్ ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident. Tyres వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? Car total good condition, 86,000 kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న ఆర్సీ వ్యాలిడిటీతో కలిపి 1,25,000, 1 lakh అన్నారు. మనం ఒకటే చెప్పినాం, ఆర్సీ వ్యాలిడిటీకి అయితే మాత్రం 13,000 అవుతుంది. సూర్యాపేట పాసింగ్ ఉంది.
కార్ వచ్చేసి కోదాడలో ఉంది. సూర్యాపేట నేను కూడా ఉంటా కాబట్టి మీకు దగ్గర ఉండి నేను రెన్యువల్ చేపిస్తా. 13,000లో మీకు ఆర్సీ రెన్యువల్ అయిపోతుంది అన్న. 5 ఇయర్స్ వ్యాలిడిటీ వస్తుంది, ఓకేనా? బట్ పోతే మీకు ఇప్పుడు కారు ప్రైస్ వచ్చేసి అన్న మనకు 1,90,000 అన్నారు. ఒకటే అన్నాం, 65,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 65,000లో కొంచెం తగ్గింపు ఉంటుంది. మీరు మళ్ళీ కాల్ చేసి ఫైనల్ ఎంత అని అనకండి, ఎందుకంటే అన్న 1 ల్యాక్ అన్నారు, 90 అన్నారు, మనం 65,000 పెడుతున్నాం. చాలా రీజనబుల్ ప్రైస్, 9 మోడలు, 65లో నెగోషియబుల్. బట్ పోతే 13,000 ఆర్సీ రెన్యువల్కి మాత్రం అదనం, అది మనం చేయించుకోవాలి, ఓకేనా? 5 ఇయర్స్ వ్యాలిడిటీ వస్తుంది. కార్ అయితే పెట్రోల్ వర్షన్, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 70-80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే ఇది కోదాడలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ 1000 రూపాయలు ఫోన్పే చేసి ఓనర్ నెంబర్ తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి, ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి? ఓకేనా? మనమైతే ఇంటికా ఉన్నాం. రోజుకు 4-5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి, తగ్గేదేలే. సెల్ఫ్ డిపాజిట్ చేసాం, జీరో పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా 1000 రూపీస్ ఫోన్పే చేసి పెట్టండి. మన కార్ కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? ఉంటా, right. Best of luck. Good morning, good morning, good.